నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సార్, కొంతమందికి కొన్ని సంవత్సరాలు బాగా పనికొస్తాయి. అంటే ఏ పని చేసినా కూడా బాగా సక్సెస్ని చూసుకుంటారు. వాళ్ళు ఊహించిన దానికన్నా రెట్టింపు సక్సెస్ వస్తూ ఉంటుంది.
ఎస్,
ఇంకొంతమందికి ఏంటో తెలియదు, వాళ్ళ జాతక ప్రకారమా లేదా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమా తెలియదు, కానీ ఏ పని చేసినా కూడా లాసెస్ వస్తాయి. సో అందరికీ కూడా అన్ని సంవత్సరాలు కలిసి వచ్చే సంవత్సరాలు, కలిసి రాని సంవత్సరాలు ఏంటి సార్ అసలు?
ముఖ్యంగా అంటే అష్టైశ్వర్యాలు కలిసి వచ్చే ఎవరికైనా సరే ఎవరికైనా సరే అష్టైశ్వర్యాలు కలిగించే సంవత్సరాలు కొన్ని ఉంటాయి.
అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా కూడా
ఏ డేట్ ఆఫ్ బర్త్ పుట్టినా సరే కొంతమంది వాళ్ళకి సంబంధించి కూడా మనకు ఉంటాయి కదా. ఇప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకే మొత్తం సక్సెస్ ఉంటుంది, ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకే సక్సెస్ ఉండదు అనేది ఏమి ఉండదు.
ఏముండదు.
కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు కొన్ని పవర్స్ ఉంటాయి, కొన్ని డేట్ ఆఫ్ బర్త్కి పవర్స్ ఉండవు. మీరు ఏ డేట్లన్నా పుట్టండి, కొన్ని సంవత్సరాలు కలిసి వస్తాయి. అంటే వాళ్ళ డేట్లలో కింగ్ నంబర్ సూర్యుడు పవర్ ఉంటుంది, చంద్రుడు పవర్ వస్తుంది. అదేంటో క్లియర్గా తెలియజేస్తాను.
అంటే మన డేట్ ఆఫ్ బర్త్కి సంవత్సరానికి కూడా లింక్ అయి ఉంటుందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇదేంటంటే మన డెస్టినీ అంటుంటాం కదా, మన డెస్టినీ విధి సంఖ్య అంటాం. ఆ విధి సంఖ్య ప్రతి సంవత్సరం మారుతుంది.
ఓకే.
ఈ విధి సంఖ్య మీదనే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతుంటాయి. మీకు కూడా అలాగే కలిగి ఉండొచ్చు. ఒక్కసారి మీ డేట్ ఆఫ్ బర్త్ని చెక్ చేసుకోండి.
మళ్ళీ అంటే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ డెస్టినీ వాళ్ళకి ఎలా ఉందో చెక్ చేసుకోవడం తెలియజేస్తారా?
తెలు చెప్తాను, అందుకే చెక్ చేసుకునే పద్ధతి నేను చెప్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. దాని మీద మీరు వర్క్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ వస్తుంది మీకు.
ఓకే.
ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే లాస్ట్ ఇయర్ నాకు బాగాలేదు అనే అదే మైండ్లో ఒక టూ ఇయర్స్ బాగుంటుంది ఎవరికైనా సరే, ఆ మైండ్లో ఉండి వెంటనే సక్సెస్ వచ్చాక చెయ్యమని ఆ డేట్ ఆఫ్ బర్త్ ఆ ఇయర్ ఏం చేస్తుందంటే వీళ్ళకి అవకాశాలు కల్పిస్తుంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని రోజులు బాగాలేదు కదా, ఆ బాగాలేని మైండ్లోనే ఉంటారు.
అంటే సార్ ఇప్పుడు ఇయర్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఈ ఇయర్లో ఈ పని చేస్తే మనకు కలిసి వస్తుంది, ఈ పని చేస్తే కలిసి రాదు అని మనది మనం తెలుసుకోవచ్చా?
అవును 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 అది తెలుసుకోవచ్చు.
ఓకే,
అందుకే నేను క్లియర్గా చెప్తాను.
తప్పకుండా సార్.
ఇది ఇది చెప్పే ముందు మీకు మంచి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి, అంటే మీది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అయినా లేకుంటే సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఏదైనా సరే మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఒకవేళ తెలియకపోతే, తెలిసిన వాళ్ళకైతేనేమో కరెక్ట్ చూసుకోండి. ఇక్కడ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను చెప్తున్నాను, కానీ కొంచెం టైం పడుతుంది. అది కావాలంటే మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్ని తీసుకోవచ్చు. లేదు అంటే మీకున్న డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఒక మంచి మొబైల్ నెంబర్ తీసుకుంటే మీకు ఆ కష్టాలు అనేది దాదాపు మొబైల్ నెంబర్ నుంచి కూడా మన కష్టాలు కొన్ని పోతాయి, ఫిఫ్టీ పర్సెంట్ పోతాయి.
ఆ మంచి మొబైల్ నంబరు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక మంచి మొబైల్ నంబర్ ఉండాలి. మన ఇంట్లో భార్య అయినా సరే, మన ఇంట్లో భర్త అయినా సరే, మన పిల్లలకైనా సరే, మన అమ్మ నాన్నలకైనా సరే, మన అత్తమామలకైనా సరే, ఎవరికైనా సరే మంచి మొబైల్ నంబర్ ఉన్నప్పుడు మిమ్మల్ని శక్తివంతంగా ఆ మొబైల్ నంబర్ తయారు చేస్తుంది. కాబట్టి చూసుకొని ఆ యొక్క మొబైల్ నంబర్ మంచిది తీసుకోండి. ఆ తర్వాత మీకు ఒక డేట్ ఆఫ్ బర్త్ లేదు, మీ సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్తే ఉంది, మీకు మ్యారేజ్ డేట్ బాగాలేదు, కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్ మీది ఎట్లా వచ్చినా సరే వదిలేయండి దాని గురించి. మీ మంచి మ్యారేజ్ డేట్ చేసుకుంటే ఎట్లా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకు మ్యారేజ్ డేట్ రూలింగ్ చేస్తుంది కాబట్టి ఎప్పటికి కూడా మనల్ని తగ్గకుండా చేస్తుంది ఈ మ్యారేజ్ డేటు. ఇది గుర్తుపెట్టుకోండి. మ్యారేజ్ డేట్ బాగున్నా బాగాలేకున్నా సరే బాగుంటే మిమ్మల్ని ఒక లెవెల్కి తీసుకెళ్తుంది. ఒకవేళ బాగాలేదంటే ఆ మ్యారేజ్ పవర్ని మార్చేసేయండి. Next year August nineteenth two thousand twenty six రోజున రీమ్యారేజ్ ఉంటుంది, అది చేసుకోండి. అలాగే న్యూమరాలజీ క్లాసెస్ ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో నవంబర్ మంత్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటివరకు ఆల్రెడీ స్టార్ట్ చేయాల్సింది, కొంతమంది ఆగమన్నారు, సార్ మాకు కొంచెం వర్క్స్ ఉన్నాయి, నేను తర్వాత స్టార్ట్ చేయమన్నారు, దాన్ని బట్టి నేను చేస్తున్నాను. మీకు కూడా ఇంకా టైం ఉంది కాబట్టి ఇది న్యూమరాలజీ క్లాస్ కోసం జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు పూర్తి కోర్సు నేను తెలియజేస్తాను, చూసుకొని మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు మ్యారేజ్ డేట్ గురించి, మన పేర్ల గురించి ఇవన్నీ కూడా చాలా అవసరం కాబట్టి మీరు ఏ ఏ పరిశ్రమలు ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, మీకు మొబైల్ నంబరు ఖచ్చితంగా ముఖ్యము. చాలామంది అంటుంటారు దీనివల్ల అది కాదని చెప్పి. ఆరా పవర్స్ కూడా మనకు చాలా ముఖ్యము. మన ఆరా పవర్ ఎంతైతే ఉంటుందో, ఎంతైతే బాగుంటుందో ఆరా పవర్ వల్లనే మనం ఎదగగలుగుతాము, మన లైఫ్ ఎదగగలుగుతుంది. మనకు ఎటువంటి నకారాత్మక శక్తులు కానీ నరదిశలు కానీ ఏది లేకుండా మనకు ఆరా పవర్ చేస్తుంది. ఆరా పవర్ ఎలా వస్తుంది అంటే కుబేర రాడ్ వల్ల వస్తుంది. ఈ కుబేర రాడ్ మన ఇంట్లో ఎన్ని ఇన్స్టాల్ చేస్తున్నాం, మన ఇంట్లో సిక్స్ కానీ టెన్ కానీ అట్లా చేస్తాము. ఈ సిక్స్ కాకుండా టెన్ కాకుండా ఒకవేళ బిజినెస్ ఉంది, ఒక ten by ten, ten by twelve, ten by twenty, దానికి రెండు మాత్రమే కుబేర రాడ్స్ యూజ్ అవుతాయి. మన ఆరా పవర్ మన బిజినెస్ దగ్గర ఉంటే చాలా పవర్ చేస్తుంది. ఇది కూడా మీరు గమనించి ఇన్స్టాల్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్లో సక్సెస్ అవ్వచ్చు. వీటన్నిటితోని కర్మలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పేసి వదిలేసుకోకండి. దీనివల్ల మనము పవర్ పెంచుకొని ఖచ్చితంగా ముందుకెళ్ళొచ్చు. ఇప్పుడు మనము ఏ తేదీలలో పుట్టినా సరే అష్టైశ్వర్యాలు ఏ సంవత్సరాల్లో మీకు కలుగుతాయి అన్నది ఇది టాపిక్ కాబట్టి ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాం. అష్టైశ్వర్యాలు కలగాలి మనకు.
అష్టైశ్వర్యాలు మనకు ఏ తేదీలలో పుట్టినా సరే మనకు కొన్ని సంవత్సరాలు ఉంటాయి. ఆ సంవత్సరాలలో మనం ఏంటన్నా చూద్దాం. ఇప్పుడు ఉదాహరణకు ఒక సెవెంత్లో పుట్టిన అతను, అంటే మనము ఫోర్ సెవెన్ ఎయిట్లు మంచివి కాదని చెప్తుంటాం కాదని చెప్తుంటాం కదా.
ఓకే, ఎయిట్ మంచిది కాదు అని అన్నారు. అవును.
ఈ సంవత్సరంలో పుట్టిన వాళ్ళైనా సరే, ఎయిట్ అయినా సరే, ఎవరైనా సరే మీరు ఒకసారి కౌంట్ చేసుకోండి. సింపుల్గా ఒకటి చెప్తాను, ఒక తేదీ గురించి చెప్తాను. సెవెంత్లో పుట్టిన ఎయిట్లో పుట్టిన వాళ్ళని తీసుకుందాం. ఒకవేళ eight eleventh month two thousand nineteen ninety nine nineteen ninety nine తీసుకుందాం. ఉదాహరణ డేట్ ఆఫ్ బర్త్ ఇది.
ఓకే.
ఈ ఇది అయితే మనకు eight one plus one two అవుతుంది. మళ్ళీ one plus nine plus nine plus ఇది కూడా వన్ అవుతుంది. ఇక్కడ one plus nine one plus nine one plus nine ఇట్లా చేస్తే టోటల్గా మళ్ళీ ఇది ఎంత అవుతుంది, నైన్ త్రీ జా twenty seven, twenty seven plus one twenty eight అవుతుంది. టూ ప్లస్ ఎయిట్ మళ్ళీ వన్ అవుతుంది, టెన్ అవుతుంది, ఇది వన్ అవుతుంది.
వన్ అవుతుంది.
ఇక్కడ చూడండి eight plus two one plus
ten, eleven అవుతుంది.
eleven అవుతుంది. టోటల్ చేస్తే లెవెన్ అవుతుంది. వన్ ప్లస్ వన్ టూ మళ్ళీ టూ అవుతుంది.
two.
ఇతనికి నైన్టీన్ నైంటీ నైన్లో పుట్టాడు ఇతను, అంటే ఎయిట్ బై టూ ఇతని కాంబినేషన్లో పుట్టాడు.
అవును.
ఇక్కడ ఎయిట్ అయితే అతనిది జన్మ సంఖ్య అంటాం, టూ అయితే విధి సంఖ్య అంటాం, destiny number, birth date destiny date, ఈ రెండు బర్త్ డెస్టినీ రెండు.
okay. ఆహా.
ఇతను ఎప్పుడు పుట్టాడంటే టూలో, అంటే ఇతని పుట్టినది ఏంటంటే నైన్టీన్ నైంటీ నైన్లో పుట్టాడు కాబట్టి ఇతని డెస్టినీ టూ.
Destiny number two.
అంటే ఇప్పుడు పుట్టిన టైంలో ఇతనిది డెస్టినీ అంటే అతని విధి సంఖ్య. ఈ విధి రాత అంటుంటాం కదా, ఈ విధి రాత అనేది టూలో అతను జన్మించాడు.
టూలో ఉంటుంది.
ఇతను ఇట్లా ఎయిట్ ఉంది కదా, ఎయిట్లో పుట్టిన సంఖ్య ఇది, దీని పవర్ ఉంటుంది, దీని పవర్ ప్రతి సంవత్సరం మారుతుంది, ఇది మారదు, ఇది మారుతుంది.
అలా సంవత్సరం సంవత్సరం మారుతుంది. అవును.
ఇప్పుడు ఈ eight eleven two thousand twenty five వ్యక్తి గురించి ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తీసుకుందాం.
Two thousand twenty five.
ఇది ఇంకా ఎయిట్ లెవెన్ రాలే కదా, ఇక్కడ ఇతను తీసుకోవాల్సింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకోవాలి మనం.
అవును సార్. ఓకే, టెన్ తీసుకోండి సార్. టెన్ తీసుకోండి.
సరే టెన్ తీసుకుందాం అనుకుందాం. సరే ఇక్కడ లెవెన్ తీసుకున్నాం కాబట్టి నేను దాని గురించే మాట్లాడితే ఇప్పుడు లెవెన్ కదమ్మా, ఇప్పుడు లెవెనే తీసుకుందాం.
ఓకే ఓకే. Okay sir, eleven.
ఇప్పుడు ఇతంది Eleven తీసుకున్నాం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకోవాలి. అంటే ఆ డేట్ ఇంకా రాలేదు కాబట్టి, ఎయిట్ లెవెన్ ఇంకా రాలేదు, నవంబర్ వస్తుంది కాబట్టి ఇక ముందు ముందు వచ్చే వాళ్ళ గురించి కూడా నేను, ఎందుకంటే పాత వాళ్ళకు కూడా తెలుసుకోవాలి అవన్నీ.
Okay, పోయిన సంవత్సరం ఈయనకు పోయిన సంవత్సరంలో ఎలా ఉండబో ఎలా ఉండే అని చెప్తున్నారా?
ఆ, లేలే కాదు, అట్లా కాదు. ఇప్పుడు ఇంకా eight eleven two thousand twenty five రాలేదు కాబట్టి మనం అక్టోబర్లో ఉన్నాం. ఇప్పుడు అక్టోబర్లో ఉన్నాం కాబట్టి ఇది ట్వంటీ ఫైవ్కి వెళ్ళదు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇతనిది ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి వచ్చిన జాతకమే నడుస్తుంటుంది.
హ్మ్. హుహు.
ఇప్పుడు చెప్తాను మీకు క్లియర్గా.
ఓకే. ఓకే. హ్మ్.
ఎయిట్ సేమ్ మళ్ళీ మళ్ళీ టూ వస్తుంది.
హ్మ్. అవును.
మంత్ డేట్ రెండు మారవు, ఇయర్ ప్రతి సంవత్సరం మారుతుంది కాబట్టి ఇక్కడ two plus two plus four అంటే Eight అవుతుంది.
Okay sir. Eight. హ్మ్.
ఎయిట్ ప్లస్ టూ ఎంత అవుతుంది?
టెన్.
టెన్ అయితే వన్.
హ్మ్. ఎయిట్.
మళ్ళీ ఎయిట్ ఎంత అయింది? Eight plus two eight plus ఇట్లా వన్ ప్లస్ ఎయిట్ ఎంత ఉంది?
హ్మ్. నైన్.
ఇక్కడ వన్ ప్లస్ నైన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇతనిది ఇప్పుడు ఈ ఇయర్ అంటే two thousand twenty four నవంబర్లో డెస్టినీ నంబర్ నైన్ స్టార్ట్ అయింది.
Nine destiny number. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇతనిది నైన్ స్టార్ట్ అయింది ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వస్తే ఏమవుతుంది? ఒక వన్ ప్లస్ అవుతుంది కదా, అయినప్పుడు వన్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
అవును. టెన్. హ్మ్.
ఇక్కడ ప్రతి సంవత్సరం eight eleven two thousand twenty four నుంచి seven eleven two thousand twenty five వరకు ఈ నైన్ అనేది పవర్ ఇతనిలో యాడ్ అవుతుంది.
హ్మ్. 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 ఇప్పటికి నైనే రన్ అవుతుంది.
నైన్ రన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎయిట్ లెవెన్ వరకు నైన్ రన్ అవుతుంది.
రన్ అవుతుంది. హ్మ్.
అందుకనే ఇప్పుడు మనకు నైన్ రన్ అవుతుంది కదా ఇతని ప్లేస్లో.
హ్మ్.
ఇప్పుడు చెప్తాను మీకు ఇంకా ఇది కౌంట్ ఎలా చేసుకోవాలని నేను చెప్పాను కదా, మీకు అర్థం కాకపోతే కూడా నాకు కాల్ చేయండి.
అవును సార్. హ్మ్.
ఇప్పుడు ఈ eight eleven two thou nineteen ninety నైన్లో పుట్టిన వ్యక్తికి ప్రజెంట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఇతనికి నైన్ స్టార్ట్ అయింది.
నైన్ స్టార్ట్ అవుతుంది. హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వస్తే
టెన్. హ్మ్.
టెన్ అవుతుంది, అంటే వన్
హ్మ్. హ్మ్.
వన్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మళ్ళీ సేమ్ నవంబర్ ఎయిట్కి వస్తే ఇది ఇది ఉదాహరణకి ఇది రేవంత్ రెడ్డి గారి డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పుకోవచ్చు, Eight eleven.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయితే అతనిది కూడా ఇప్పుడు నైంటీ నైన్ వ్యక్తి గురించి చెప్పాను నేను, నైంటీ నైన్లో పుట్టిన, కానీ ఆయన నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఇప్పుడు ఆయనది ఇయర్ ఉంది.
హ్మ్.
ఆయనకు కూడా ఇప్పుడు two thousand twenty six eight లెవెన్లో two వస్తుంది, తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో త్రీ వస్తుంది, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఫోర్ వస్తుంది, Two thousand twenty నైన్లో ఫైవ్ వస్తుంది, టూ థౌజండ్ థర్టీలో సిక్స్ వస్తుంది, టూ థౌజండ్ థర్టీ వన్లో Seven వస్తుంది, టూ థౌజండ్ థర్టీ టూలో ఎయిట్ వస్తుంది.
Eleven. హ్మ్. త్రీ. హ్మ్. Four. Seven. Destiny numbers ఇవన్నీ. హ్మ్. ఎయిట్.
ఇక్కడ మళ్ళీ సేమ్ మళ్ళీ నైన్, టూ థౌజండ్ థర్టీ త్రీలో మళ్ళీ నైన్ వస్తుంది, మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటాయి అట్లాగా.
ఆ! అలా రిపీట్ అవుతూనే ఉంటది. హ్మ్. హ్మ్.
ఇలా ఉన్నప్పుడు ఈ నైన్ వస్తే ఏంటి, వన్ వస్తే ఏంటి, దీని గురించి తెలుసుకుందాం.
హ్మ్. హ్మ్.
అష్టైశ్వర్యాల గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు డేట్ కౌంటు ప్లస్ ఎలా వస్తుందని చెప్పాను.
తప్పకుండా. హ్మ్. హ్మ్.
ఇక్కడ విధి విధిరాత అనేది నేను చెప్తా కదా, నైన్ పవర్ ఉంది కాబట్టి ఇతనికి మంచి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి.
హ్మ్.
నైన్ ఉన్నప్పుడు, టెన్ ఉన్నప్పుడు కూడా మంచి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి.
హ్మ్.
అంటే ఎవరైనా రాజు పవర్ ఉంటుంది వీళ్ళకు, స్వతహాగానే ఆ పవర్స్ వస్తాయి.
హ్మ్. సూర్యుడు. హ్మ్.
అంటే వీళ్ళ పుట్టిన తేదీ ప్రకారంగా ఇక్కడ ప్రతి సంవత్సరం మారుతుంది కాబట్టి ఈ విధిరాత అనేది నైన్ వచ్చినప్పుడు చాలా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి, చాలా పవర్స్ కలిసి వస్తాయి, చాలా బాగుంటుంది.
అంటే బిజినెస్‌లో అయినా, జాబ్‌లో అయినా, స్టడీస్‌లో అయినా.
బిజినెస్లో అయినా జాబ్లో అయినా సరే అన్నిట్లలో చాలా పవర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ పవర్ స్టార్ట్ అయిందని చెప్పేసి నాకేం వద్దనుకోవద్దు.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ మ్యారేజ్ డేట్ మంచిది ఉండాలి, ఇతను ఇతని మొబైల్ నెంబర్ మంచిది ఉండాలి, ఈ రెండు కూడా బాగుండాలి.
ఓకే.
మళ్ళీ ఇదేదో నాకు మంచి పవర్స్ ఉన్నాయి కదా అనుకుంటే ఇక్కడ మొబైల్ నెంబర్ బాగాలేదు ఉంటే అవతల వ్యక్తులు రెస్పాండ్ అవ్వాలి కదా, అవతల వ్యక్తులు మంచి కమ్యూనికేషన్ ఇవ్వాలి కదా.
అవును. హ్మ్. అవును సార్. హ్మ్.
అదంతా ఇతనికి స్వతహాగా ఈ పవర్స్ వస్తాయి. ఈ పవర్స్ని బట్టి మన మ్యారేజ్ డేట్, మన డేటా, మన మొబైల్ నెంబర్ కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఇవన్నీ వస్తాయి.
Okay sir. హ్మ్.
ఇక్కడ టూ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. డబ్బు పవర్ ఉంటుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కానీ ఇక్కడ మీకు తయారయ్యేది ఏంటంటే నీ పార్ట్నర్ రూపంలోనో లేకుంటే ఫ్రెండ్స్ రూపంలోనో ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ జాతకం ప్రకారం బాగలేనప్పుడు వీళ్ళు వచ్చి ఇతని షూరిటీస్, గ్యారంటీస్, వారంటీస్ తీసుకుంటాడు.
హ్మ్.
ఇతనికి ఏమన్నా ఇవ్వాలి వీళ్ళతోని.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హ్మ్.
ఇప్పుడు మన కొడుకైనా సరే, మన పిల్లలైనా సరే, మన తండ్రి అయినా సరే షూరిటీస్ ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళ దాన్ని బట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళకి ఏ పర్సనల్ ఇయర్ నడుస్తుంది, వాళ్ళకి ఏ మొబైల్ నెంబర్ ఉంది, వాళ్ళకి ఏదైనాది ఒకసారి కనుక్కొని మరీ షూరిటీస్ ఇవ్వండి.
డెస్టినీ నంబర్ ఏంటి అని చూసుకోవాలి.
ఎందుకంటే వాళ్ళ యొక్క పవర్ బాగాలేకపోతే ఆ డబ్బులన్నీ నువ్వు కట్టాల్సి వస్తుంది, నువ్వు ఇది కావాల్సి వస్తుంది.
ఓకే.
ఇక్కడ ప్రేమతత్వాలు కూడా ఏర్పడతాయి.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా చాలా అవసరం, ఇది చూసుకోండి.
సార్ మళ్ళీ ఆహ్, మీరు చెప్తున్నట్టు డెస్టినీ నంబర్ బావుంది. కానీ జీవితం బాలేదు అనుకున్న వాళ్ళకి?
అదే జీవితం బాగాలేదనుకుంటే ఇప్పుడు మొబైల్ నెంబరు, మ్యారేజ్ డేట్ ఉంది కదా బాగు చేయడానికి, ఆ తర్వాత ఆరా పవర్స్ కూడా ఉన్నాయి కదా మనల్ని బాగు చేయడానికి, ఈ మూడు ఉన్నాయి కదా, అది చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. రీఇన్స్ట్ రీఇన్‌స్టాలేషన్ చేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది బాగుంది, అవన్నీ బాగున్నాయంటే ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
ఇది జాగ్రత్త. టూ వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
Definitely sir.
ఎవరికి షూరిటీ ఇస్తున్నాం, ఎవరికి డబ్బు ఇస్తున్నాం ఏంటన్నది అది ఒక్కసారి లెక్కలు వేసుకోండి, చెక్ చేసుకోండి.
Check చేసుకోవాలి. హ్మ్.
ట్వంటీ సెవెన్లో ఈ వ్యక్తికి త్రీ వచ్చింది.
ఆ!
ఈ ఓన్లీ ఈ వ్యక్తి కాదు, ఎవరికైనా సరే ఈ త్రీ వచ్చినప్పుడు మంచి పవర్ ఉంటుంది, మంచి కమాండింగ్ పవర్ ఉంటుంది, ఒక గురువుతత్వం వస్తుంది, డబ్బు పరంగా బాగుంటుంది.
ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ కూడా డబ్బులు మోసపోయే ఛాన్స్ ఉంది, జాగ్రత్త.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఆ వ్యక్తికి ఎవరికి ఏది ఇస్తున్నావు అనేది చూసి క్వశ్చన్ చేసుకోండి.
చూసుకోవాలి.
ఏముంది, మనం డబ్బులు ఇచ్చినప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పడా, నీ మ్యారేజ్ డేట్ ఏంటో చెప్పడా, నీ మొబైల్ నెంబర్ ఏంటో చెప్పడా? చెప్తాడుగా.
హ్మ్.
మనం డబ్బు ఇస్తున్నామంటే అన్నీ చెప్తాడు టోటల్గా. అతని సింపుల్గా చెప్పాలంటే అతను ఏమేమి ఉన్నాయో అవన్నీ అడిగితే నీకు మొత్తం చెప్తాడు. నువ్వు డబ్బులు ఇస్తుంటే, నువ్వు షూరిటీ ఇస్తుంటే చెప్తారు ఖచ్చితంగా.
ఓకే.
అంటే ఈ త్రీ డెస్టినీ నంబర్ వస్తే వాళ్ళు ఒకవేళ బిజినెస్లో మనీ పెట్టినా కూడా వాళ్ళకి కలిసి రాదా సార్?
బిజినెస్లో కూడా మనీ పెట్టినా కూడా కలిసి రావాలి, కలిసి వస్తుంది.
ఓకే.
కానీ ఎవడో ఎవరైతే పక్కన పార్ట్నర్ కానీ ఎవరన్నా షూరిటీలు ఇచ్చేటప్పుడు కానీ ఈ రెండిట్లో జాగ్రత్త. ఇక్కడ నైన్ వన్లో ఎవరేం చేయలేరు ఇతన్ని.
జాగ్రత్తగా ఉండాలి. ఓకే.
అతను షూరిటీస్ గ్యారంటీ అతని దగ్గరికి రావాలంటే కూడా భయపడతారు. ఇక్కడ వచ్చినప్పుడు ఇతని పవర్ కొంచెం తగ్గుతుంది కాబట్టి, అంటే డబ్బు పరంగా వస్తుంటుంది.
ఆహా!
ఇతని పవర్ ఏంటంటే లీనియన్స్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే అమ్మతనము గురుతత్వము అనేది ఈ రెండిట్లలో ఎక్కువ అవుతుంది కాబట్టి నీ దగ్గరికి వస్తారు.
హ్మ్. ఆహా! హ్మ్.
అప్పుడు జాగ్రత్త పడమంటున్నాను నేను, ఓకేనమ్మా.
తప్పకుండా సార్.
ఈ నైన్ వన్లో వచ్చినప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
మళ్ళీ ఫోర్ ఫోర్ వచ్చినప్పుడు నీకు కోరికలు పుడతాయి, ఆ కోరికలను తీర్చుకుంటావు, డబ్బు పరంగా వస్తుంది. ఇప్పుడు కూడా ఎవరు షూరిటీలు గ్యారంటీలకు రారు.
హ్మ్.
వచ్చినావంటే నువ్వు చాలా పవర్ఫుల్గా ఉంటావు. ఏమొచ్చినా ఈ టూ త్రీలోనే వస్తారు. అమ్మతనం గురుతత్వం రెండు అమ్మతనానికి సంబంధించేటే.
అవును.
ఇక్కడ నైన్లో రాడు, వన్లో రాడు, ఫోర్లో రాడు.
ఫోర్‌లో రాడు.
ఇక్కడ కూడా వస్తాడు, ఇక్కడ కూడా వస్తాడు. కానీ నువ్వు వేసే క్వశ్చన్లకి తట్టుకోలేక వెళ్ళిపోతాడు.
హుహు.
ఇక్కడ కూడా చాలా పవర్ ఉంటుంది, మంచి అష్టైశ్వర్యాలు ఇస్తాయి. ఎప్పుడైనా సరే ఈ రెండిట్లలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇక్కడ డబ్బు వస్తుంది, అది జాగ్రత్త.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా చాలా పవర్ ఉంటుంది. బిజినెస్ ఏదైనా ఉంటే కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, చాలా బా బాగుంటుంది. మిగతా సిక్స్లో కూడా చాలా బాగుంటుంది, సూపర్ పవర్ ఉంటుంది, శక్తిపరంగా బాగుంటుంది.
హ్మ్.
ఇంకా దాని గురించి వర్ణించే దానికన్నా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇక్కడ డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఇంకా
ఓకే. డౌన్ అయిపోతారు. హ్మ్.
ఎందుకు డౌన్ అవుతారంటే ఇప్పుడు ఇతనికి మంచి నంబర్ ఉండదు, మంచి మ్యారేజ్ డేట్ ఉండదు. ఈ సెవెన్ వచ్చి యాడ్ అయినప్పుడు ఇతనికి స్పిరిచువల్గా బాగా ఇదవుతారు.
హ్మ్.
స్పిరిచు మనీ పరంగా ఇంప్రూవ్ అవ్వరు, కానీ స్పిరిచువల్ ఇంప్రూవ్మెంట్ అవుతారు. ఏదైనా జాబ్ ఉన్నా సరే, ఏదైనా బిజినెస్ ఉన్నా సరే కొలాప్స్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దీన్ని కాపాడుకోవాలి.
అంటే వీళ్ళు స్పిరిచ్యువల్ వైపు ఎక్కువగా వెళ్తారా సార్?
ఎక్కువ వెళ్తారు, బిజినెస్ని పట్టించుకోడు.
అంటే ఎందుకు వీళ్ళకి బిజినెస్ కలిసి రాదు?
అది సెవెన్ కేతు అక్కడ అక్కడ సృష్టిస్తాడు వచ్చి.
కేతు. హ్మ్.
ఇతను బిజినెస్ని పట్టించుకోడు, అవన్నీ పట్టించుకోకుండా ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా మొత్తం ఇదంతా స్పిరిచువల్లోకి వెళ్ళిపోతుంది.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు జాగ్రత్తగా ఉండాలంటే మ్యారేజ్ పవర్ ఉండాలి ఇతనికి, మొబైల్ నెంబర్ పవర్ ఉంటే దీని నుంచి రక్షణ పొందొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
దీని నుంచి రక్షణ పొందాలంటే కేతు యొక్క గ్రహం ప్రభావం తీసుకోవాలి.
హ్మ్.
అది ఎలా ఉండాలో నేను చెప్తాను, మీరు ఫోన్ చేసినప్పుడు కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు ఎలాంటి పవర్ ఇది పొందొచ్చు చెప్తాను నేను.
తప్పకుండా సార్. హ్మ్. హ్మ్.
అది
రీఇన్‌స్టాలేషన్ చేసుకునే రెమెడీస్ ఉన్నాయి. హ్మ్.
చేసుకోవచ్చు, ఉన్నాయి దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఎయిట్.
ఎయిట్ వచ్చినప్పుడు ఇక్కడ ప్రాబ్లం, ఇప్పుడు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఎండ్ అయిపోతుంది. ఈ రెండు సంవత్సరాలు కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ ప్రాబ్లం నుంచి మనం ఎలా ఇబ్బందుల నుంచి బయటపడాలో నేను తెలియజేస్తాను, చూస్ చేసుకోవచ్చు. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడకండి. కానీ ఈ రెండిట్లో డబ్బు నష్టపోయే ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా ఉండండి.
ఓకే. హ్మ్.
చాలామందికి ఉద్యోగాలు పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. చాలామంది డైరెక్టర్లు కూడా నాకు ఫోన్ చేశారు, సార్ ఇంతకుముందు నేను చెప్తే సార్ నిజంగా సార్ మీరు ఆ సెవెన్ ఎయిట్ ఉన్నప్పుడు మేము ఏ సినిమాలు తీయలేకపోయాము, అంత చాలా ప్రాబ్లం.
<chuckles> ఓకే.
పెద్ద డైరెక్టర్ గారిని మొన్న కలిశాను నేను, ఆయనది ఎయిట్ నడుస్తుంది, రేపు ఈ అక్టోబర్ ట్వంటీ సిక్స్త్ వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది అతనికి.
ఆహా! హ్మ్. హ్మ్. నైన్. హ్మ్.
నైన్ ఇంకా పవర్ ఇంకా మనం చెప్పుకున్నాం కదా, ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే నష్టపరిచేటివి ఇవి, మనకు షూరిటీలు గ్యారంటీలు ఇచ్చేటప్పుడు ఈ రెండు చూసుకోవాలి.
Two three seven Eight. Okay.
Two three seven eight. ఇక్కడ మనీ వస్తుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. ఇక్కడ బిజినెస్ లాస్ అవుతుంది, మనీ విధంగా అన్ని పోగొట్టుకుంటాడు.
ఓకే.
ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. Nine one four four five six ఏ ఇబ్బంది లేదు, ఏ ఇబ్బందులు ఉండవు.
Six nine. ఓకే.
జాగ్రత్తగా అష్టైశ్వర్యాలు అనుభవించండి. మీకు అర్థం కాకపోతే మొబైల్ నెంబర్ కానీ ఏమైనా కావాలంటే ఇస్తాను, చూస్ చేసుకోండి.
తప్పకుండా సార్. ప్రతి ఒక్కరికి కూడా బాగా కలిసి వచ్చే సంవత్సరాలు ఏంటి అని ఎంతో చక్కగా క్లియర్గా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఎస్.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ కోర్స్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.